వెండితెర మీద మూసలో పోసిన సినిమాలు మాత్రమే కాదు, ప్రయోగాత్మక సినిమాలు తీసిన దర్శక నిర్మాతలు కూడా ఉన్నారు. మరి ఇలాంటి సినిమాలు తీయాలి అన్న ఆలోచన వాళ్ళల్లో ఎలా కలుగుతుంది అంటే బహుశా వాళ్ళకి ఇలాంటి పాత్రలు నటించే నటులు ఉన్నారు కాబట్టే అయి ఉంటుంది. అలా పరకాయ ప్రవేశం చేసినట్లుగా అసలు ఈ పాత్రలో ఇలా కూడా నటించగలరా, ఇలాంటి పాత్రలు కూడా పోషించగలరా అన్నట్లుగా ఊహకు అందని విధంగా విలక్షణమైన నటనతో ప్రేక్షకులందరినీ కట్టిపడేసి యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే విలక్షణమైన నటుడిగా సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న most talented super star hero Kamal Haasan గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈయన తీసే ప్రతి సినిమా ఓ ప్రయోగాత్మకంగా ఉండడం మాత్రమే కాదు, ఆయన పోషించే పాత్ర కూడా అలానే ఉంటుంది. నటించే ప్రతి సినిమాలోని తన క్యారెక్టర్ ఎంతో విభిన్నంగా ఉండే విధంగా ఎంతో వర్స్టాలిటీని చూపిస్తూ ఇలా కూడా నటించాలి అంటే ఈ హీరో తర్వాత ఎవరైనా అని అందరి చేత అనిపించుకున్న హీరో మన కమల్ హాసన్ గారు. అలా సుదీర్ఘ సినీ ప్రయాణాన్ని కొనసాగించి ఎన్నో సినిమాలలో నటించి అలరించిన మన కమల్ హాసన్ గారి సినీ ప్రయాణంలో మైలురాయిగా, ఆణిముత్యంగా, ప్రయోగాత్మకంగా నిలిచిపోయిన సినిమాల్లో ఒకటి గుణ సినిమా. నిజంగా ఈ సినిమా చూస్తుంటే సినిమా మొత్తం మనకి కమల్ హాసన్ క్యారెక్టర్ గుణానే కనిపిస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ఈ సినిమా ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే ఓ చెప్పుకోదగ్గ సినిమాగా నేటికీ గుర్తుండి, ముఖ్యంగా ఆ సినిమాలోని పాట అన్ని భాషల్లోనూ విడుదలై నేటికి అందరము పాడుకునేలా చేసింది. మరి అలాంటి ఆ సినిమాలో అభిరామి పాత్రలో నటించి అలరించిన హీరోయిన్ గుర్తుందా? మరి ఆ హీరోయిన్ ఎవరో, ఇప్పుడు ఎలా ఉందో, ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. గుణ సినిమాతో అభిరామి పాత్రలో నటించి అలరించిన ఆ హీరోయిన్కి సంబంధించిన మీకు తెలియని అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలని ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, అసలు గుణ సినిమా ఎలా ప్రారంభమైంది అన్న వివరాల్లోకి వెళ్తే, ఈ సినిమా ఓ నిజ జీవిత కథని ఆధారంగా చేసుకుని తీసిన సినిమా. నిజంగానే ఓ బుద్ధిమాంద్యంతో బాధపడుతున్న ఓ వ్యక్తి శ్రీలంకకి వచ్చిన ఓ అమ్మాయి ప్రేమలో పడే సంఘటన. ఇక దానిని ఆ సినిమా డైరెక్టర్ కమల్ హాసన్ గారికి చెప్పడం జరిగింది. అలా గుణ క్యారెక్టర్ని క్రియేట్ చేశారు ఈ సినిమా డైరెక్టర్ సంతాన భారతి. నిజానికి కమల్ హాసన్ గారు గుణ సినిమా మొత్తాన్ని శ్రీలంకలోనే షూట్ చేస్తే బాగుండు అని అనుకున్నారట. కానీ అప్పటి శ్రీలంక పరిస్థితులు అంత అనుకూలంగా లేకపోవడంతో ఆ సినిమా షూటింగ్ అంతా కొడైకెనాల్లో ముగించారు.
గుణ క్యారెక్టర్లో కమల్ హాసన్ గారు జీవించిపోయారు. ఆ సినిమా కోసం ఆయన పూర్తిగా వెయిట్ లాస్ అవ్వడం మాత్రమే కాదు, ఆ సినిమాలో నల్లగా కనపడటానికి దానికి తగ్గట్టుగా మేకప్ని కూడా చేయించుకున్నారు. ఇదిలా ఉంటే సినిమాలో హీరోయిన్ పాత్ర కోసం వెతుకులాట మొదలుపెట్టడం జరిగింది. గుణ సినిమా షూటింగ్ సమయంలో తన పక్కన హీరోయిన్గా శ్రీదేవి అయితే బాగుండు అని అనుకున్నారు కమల్ హాసన్ గారు. నిజానికి అప్పటికి కమల్ హాసన్ శ్రీదేవిలు స్టార్ హీరో హీరోయిన్లుగా వరుస సినిమాలతో బిజీగా ఉండడం మాత్రమే కాదు, వీళ్ళిద్దరూ కలిసి తమిళ్లోనూ తెలుగులోనూ ఎన్నో సినిమాల్లో నటించారు. ఏం జరిగిందో ఏమో తెలియదు.
ఈ
సినిమాలో కమల్ హాసన్ గారి పక్కన నటించడానికి శ్రీదేవి గారు ఒప్పుకోలేదట. పైగా తాను సినిమా షూటింగ్స్తో బిజీగా ఉన్నాను అని కూడా చెప్పడం జరిగింది. ఇక శ్రీదేవి కాకపోతే తన పక్కన వేరే హీరోయిన్ ఎవరై ఉంటారబ్బా అని ఆలోచనలో పడి తమిళ హీరోయిన్ అయిన ఐశ్వర్య భాస్కరన్ని మలయాళంలో నటించిన శివరంజని వంటి ఆడిషన్స్ చేయడం జరిగింది. ఐశ్వర్య భాస్కరన్ ఈ క్యారెక్టర్కి సరిపోయినప్పటికీ తనకి డేట్లు దొరక్కపోవడం, ఇక శివరంజని కూడా వరుస సినిమాలతో బిజీగా ఉండడంతో ఆవిడ కూడా ఈ సినిమాలో నటించే అవకాశాన్ని మిస్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే డైరెక్టర్ సంతాన భారతి మరియు కమల్ హాసన్ గారు ఓ నిర్ణయం తీసుకున్నారట. ఇలా కాదు, ఈ సినిమాలోని అభిరామి క్యారెక్టర్కి ఉన్న హీరోయిన్ల కంటే ఓ కొత్త హీరోయిన్ని ఫ్రెష్ లుక్ని తీసుకొస్తే ఇంకా బాగా ఉంటుంది, సినిమా కథ ఇంకా రక్తికెక్కుతుంది అని ఆలోచనలో పడడం జరిగింది. కట్ చేస్తే హీరోయిన్ రోషిణి. హీరోయిన్ రోషిణి అసలు పేరు రోషిణి కుడంగి. ఈమె ముంబైలో పుట్టి పెరిగింది. చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. డిగ్రీ వరకు చదువుకొని ఆ తర్వాత పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్లో ట్రైనింగ్ కూడా తీసుకుంది. ఆ తర్వాత ముంబైలో ఎన్నో కమర్షియల్ యాడ్స్లో నటించింది. ముఖ్యంగా ఓ మోడల్గా మంచి పాపులారిటీని అప్పట్లో గుర్తింపును సంపాదించుకుంది ఆమె నటించిన రేనాల్డ్స్ యాడ్ ద్వారా. ఇక ఆ యాడ్ ద్వారా స్టార్ మోడల్గా గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, తన పేరు బాగా పాకిపోయింది సినిమా ఇండస్ట్రీలో కూడా. ఇలాంటి సమయంలోనే కమల్ హాసన్ మరియు ఆ సినిమా డైరెక్టర్ అయిన సంతాన భారతికి మన రోషిని ఫోటోలు చూడటం, ఇక వెంటనే కమల్ హాసన్ గారు ఈ అమ్మాయిలో ఏదో వెస్టర్నైజ్డ్ లుక్ కూడా కనిపిస్తోంది, పైగా మనం క్రియేట్ చేసిన అభిరామి క్యారెక్టర్కి ఈ అమ్మాయి సరిగ్గా సరిపోతుంది అని అనుకున్నారట. అలా రోషినిని గుణ సినిమాతో అభిరామి క్యారెక్టర్తో తెలుగు తమిళ సినిమా ఇండస్ట్రీస్కి పరిచయం చేయడం జరిగింది. ఇక రోషిని మొదటి సినిమాలోనే తన సహజసిద్ధమైన నటనతో మనల్ని ఎంతగా అలరించిందో ఆ సినిమా చూస్తే చెప్పనవసరమే లేదు. పైగా ఈ సినిమాలో రోషిని క్యారెక్టర్కి డబ్బింగ్ చెప్పింది ఎవరో కాదు, ఇంకొక స్టార్ హీరోయిన్, అదే స్టార్ హీరో కమల్ హాసన్తో కలిసి నటించిన హీరోయిన్ అయిన సరిత. ఇక ఆ సినిమా తర్వాత రోషినికి ఎంతో మంచి గుర్తింపు, ఇక స్టార్ హీరోయిన్గా వరుస సినిమా అవకాశాలు. అంతెందుకు, కమల్ హాసన్ గారు కూడా మళ్ళీ రోషినితో కలిసి గుణ సినిమా పార్ట్ 2లో కూడా నటించాలని నిర్ణయించుకున్నారట.
కాకపోతే ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించే అవకాశం రోషిణిని వెతుక్కుంటూ వచ్చినప్పటికీ తాను మాత్రం మళ్ళీ హీరోయిన్గా వెండితెర మీద కనిపించాలని అనుకోలేదట. దానికి కారణాలు కూడా లేకపోలేవు. పైగా ఆ అమ్మాయి మాతృభాష హిందీ. ఇక గుణ సినిమా షూటింగ్ జరిగే సమయంలోనే ఆ హెక్టిక్ స్కెడ్యూల్స్, పైగా అలా నటించడం, అందులోనూ షూటింగ్ అంటే ఇలా ఉంటుందా అని, పైగా సినిమా వాతావరణం తనకు పెద్దగా నచ్చలేదట. దాంతో సినిమా రంగానికి గుడ్ బై చెప్పేసింది. ఆ తర్వాత ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కనిపించినప్పటికీ మళ్ళీ వెండితెర వైపు మాత్రం తొంగి చూడలేదు, ఎన్ని అవకాశాలు వచ్చినా. కట్ చేస్తే మరి అలా గుణ సినిమాలోని అభిరామి క్యారెక్టర్తో మనలందరినీ అలరించిన ఆ హీరోయిన్ ఇప్పుడు ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. గుణ సినిమా తర్వాత ఆమె సినిమా రంగానికి గుడ్ బై చెప్పేసి మాస్టర్స్ చేయడానికి అమెరికాకి వెళ్ళిపోయింది. అక్కడ మాస్టర్స్ చేసి అక్కడే సెటిల్ అవ్వడం జరిగింది. ఓ ప్రముఖ వ్యాపారవేత్తని పెళ్లి చేసుకుని ప్రస్తుతానికి తన వ్యక్తిగత జీవితాన్ని తన భర్త పిల్లలతో కలిసి బాగా ఎంజాయ్ చేస్తోంది. పైగా తాను సోషల్ మీడియాలో పెద్దగా కనిపించకపోవడం, పైగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్ని ఎవరితో పంచుకోకుండా తన ప్రైవేట్ లైఫ్ని చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ వస్తుందట. అదండి ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా కథనాల ద్వారా, అందులోనూ మేము చేసిన కొంత రీసెర్చ్ ద్వారా వెలుగులోకి వచ్చిన మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం. ఏది ఏమైనప్పటికీ తెలుగు వెండితెరపై ఓ హీరోయిన్గా, ముఖ్యంగా మన కమల్ హాసన్ గారి ప్రయోగాత్మకంగా నిలిచిపోయిన ఆణిముత్యం లాంటి సినిమా అయిన గుణ సినిమాలో నటించిన హీరోయిన్ రోషినికి సంబంధించిన ఈ విషయం మీ అందరినీ బాగా ఆకట్టుకుని ఉంటుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.